ఓం శాంతి. ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలు, తండ్రి స్మృతిలో ఉంటూ సదా హర్షితంగా ఉండండి. స్మృతిలో ఉండేవారు చాలా రమణీకంగా మరియు మధురంగా ఉంటారు. సంతోషంలో ఉంటూ సేవ చేస్తారు. ప్రశ్న: జ్ఞానపు నషాతో పాటుగా ఏ చెకింగ్ను చేసుకోవడం ఎంతో అవసరం? జవాబు: జ్ఞానపు నష అయితే ఉంటుంది, కానీ చెక్ చేసుకోండి. దేహి అభిమానిగా ఎంతవరకు అయ్యారు? జ్ఞానమైతే చాలా సహజమైనది, కానీ యోగంలోనే మాయ విఘ్నాలు కలిగిస్తూ ఉంటుంది. గృహస్థ వ్యవహారంలో అనాసక్తులుగా ఉండాలి. మాయా ఎలుక లోలోపలే కొరికివేస్తున్నా బయటకేమీ తెలియకుండా ఉండడం కాదు. మీ నాడిని మీరే చూసుకుంటూ ఉండండి. బాబాపై నాకు లోతైన ప్రేమ ఉందా? నేను ఎంత సమయం స్మృతిలో ఉంటున్నాను? పాట: దీపం పురుగు దీపంలో ఎందుకు దగ్ధమవ్వలేదు? ఓం శాంతి. మధురాతి మధురమైన పిల్లలు పాటలోని లైన్ను విన్నారు. తండ్రి ఇంతటి సత్తాను చూపిస్తున్నప్పుడు, మీరు ఇంత సుందరంగా తయారవుతున్నప్పుడు, మరి ఇటువంటి తండ్రికి చెందినవారుగా ఎందుకైపోకూడదు? ఈ తండ్రి నల్లగా ఉన్నవారి నుండి సుందరంగా తయారు చేస్తారు. మేము నల్లగా ఉన్నవారి నుండి తెల్లగా అవుతాము అని పిల్లలు భావిస్తారు. ఇది ఏ ఒక్కరి విషయమో కాదు. వారు శ్రీకృష్ణుణ్ణి శ్యామసుందరుడు అంటారు. చిత్రాలను కూడా అదే విధంగా తయారు చేస్తారు. కొన్నింటిని సుందరంగా, కొన్నింటిని శ్యామంగా తయారు చేస్తారు. కాని అలా ఎలా జరగగలదు అన్నది మనుషులు అర్థం చేసుకోరు. సత్యుగ యువరాజైన శ్రీకృష్ణుడు నల్లగా ఉండరు. శ్రీకృష్ణుని విషయంలో అందరూ శ్రీకృష్ణుడి వంటి పుత్రుడు కావాలని, పతి లభించాలని కోరుకుంటారు. మరి అటువంటప్పుడు అతను నల్లనివాడిగా ఎలా అవ్వగలరు? ఏమీ అర్థం చేసుకోరు. శ్రీకృష్ణుణ్ణి నల్లగా శ్యామంగా ఎందుకు తయారు చేశారు? దానికి కారణం కావాలి. సర్పంపై నాట్యం చేసినట్లుగా ఏదైతే చూపిస్తారో వాస్తవానికి అటువంటి విషయమేదీ జరగదు. శాస్త్రాలలో ఇటువంటి విషయాలను విని అలా అనేస్తారు. వాస్తవానికి అటువంటి విషయాలేవీ లేవు. శేషనాగు శయ్యపైన నారాయణుడు కూర్చున్నారని చిత్రాల్లో చూపిస్తారు, కానీ అటువంటి సర్పం యొక్క శయ్య మొదలైనవేమీ ఉండవు. సర్పానికి ఇన్ని వందలాది ముఖాలేమైనా ఉంటాయా?
వారు కూర్చుని ఎటువంటి చిత్రాలను తయారు చేశారో చూడండి. తండ్రి అర్థం చేయిస్తారు, వీటిలో అసలు అర్థమేమీ లేదు. ఇవన్నీ భక్తి మార్గపు చిత్రాలు. కాని ఇది కూడా డ్రామాలో నిశ్చితమై ఉంది. ప్రారంభం నుండి మొదలుకుని ఇప్పటి వరకు ఏ నాటకమైతే షూటింగ్ అయిందో అది మళ్లీ పునరావృతం అవ్వాలి. కేవలం భక్తిలో ఏమేం చేస్తారు అనేది అర్థం చేయించడం జరుగుతుంది. ఎంత ఖర్చు చేస్తారు, ఎలాంటి ఎలాంటి చిత్రాలు మొదలైన వాటిని తయారు చేస్తారు. ఇంతకు ముందు ఇవన్నీ చూసేటప్పుడు అంతగా ఆశ్చర్యపోయేవారు కాదు. ఇప్పుడు తండ్రి అర్థం చేయించిన తర్వాత బుద్ధిలోకి వస్తుంది, తప్పకుండా ఇవన్నీ భక్తి మార్గపు విషయాలే అని. భక్తిలో ఏదైతే జరుగుతుందో అది మళ్ళీ తప్పకుండా జరుగుతుంది. మీరు తప్ప ఇంకెవ్వరూ ఈ విషయాలను అర్థం చేసుకోలేరు. డ్రామాలో ఏదైతే ముందు నుండే నిశ్చితమై ఉందో అదే జరుగుతూ ఉంటుందని మీకు తెలుసు. అనేక ధర్మాల వినాశనం మరియు ఏకధర్మ స్థాపన జరుగుతుంది. ఇందులో ఎంతో కళ్యాణం ఉంది. ఇప్పుడు మీరు ఈ ప్రార్థనలు మొదలైనవేవీ చెయ్యరు. అవన్నీ భగవంతుడి నుండి ఫలాన్ని తీసుకునేందుకై చేస్తారు. ఆ ఫలం జీవన్ముక్తి. కావున ఈ విషయాలన్నీ అర్థం చేయించడం జరుగుతుంది. ఇక్కడ ఇది ప్రజలపై ప్రజల రాజ్యం. భారతవాసులైన కౌరవులు మరియు పాండవులు ఏం చేశారు అని గీతలో ఉంది. తప్పకుండా యాదవులు మిసైల్స్ను కనుగొన్నారు. తమ కులాన్ని వినాశనం చేశారు. వారంతా పరస్పరం శత్రువులు. మీరు వార్తలు మొదలైనవి వినరు. ఎవరైతే వింటారో వారు బాగా అర్థం చేసుకోగలుగుతారు. రోజురోజుకు లోలోపల ఎన్నో గొడవలు జరుగుతూ ఉంటాయి. వాస్తవానికి అందరూ క్రిస్టియన్లే, కాని లోలోపల గొడవలైతే ఎన్నో ఉన్నాయి. ఇంట్లో కూర్చునే ఒకరినొకరు హతమార్చుకుంటారు. మీరు రాజయోగాన్ని నేర్చుకుంటున్నారు కావున రాజ్యం చేయడానికి పాత ప్రపంచం తప్పకుండా శుభ్రం అవ్వాలి. ఆ తర్వాత కొత్త ప్రపంచంలో అంతా కొత్తగా ఉంటుంది. పంచతత్వాలు అక్కడ సత్వప్రధానంగా ఉంటాయి. ఉప్పొంగుతూ నష్టపరిచేంతటి శక్తి సముద్రానికి ఉండదు. ఇప్పుడైతే పంచతత్వాలు ఎంతగా నష్టపరుస్తున్నాయి. అక్కడ మొత్తం ప్రకృతి అంతా దాసీగా అయిపోతుంది. అందుకే దుఃఖం యొక్క విషయమేదీ లేదు. ఇది కూడా తయారై తయారు చేయబడిన డ్రామా ఆట. స్వర్గం అని సత్యుగాన్నే అంటారు. క్రిస్టియన్లు కూడా మొట్టమొదట స్వర్గం ఉండేది అని అంటారు. భారత్ అవినాశి ఖండం. కానీ తమను విముక్తులుగా చేసే తండ్రి భారత్లోకే వస్తారు అన్న విషయం మాత్రం వారికి తెలియదు.
శివ జయంతిని కూడా జరుపుతారు. అయినా కానీ అర్థం చేసుకోలేరు. ఇప్పుడు మీరు అర్థం చేయిస్తారు. భారత్లో శివ జయంతి జరపబడుతుంది అంటే తప్పకుండా శివబాబా భారత్లోకి వచ్చి స్వర్గాన్ని తయారు చేశారు. ఇప్పుడు మళ్లీ తయారు చేస్తున్నారు. ప్రజలుగా తయారయ్యేవారెవరైతే ఉంటారో వారి బుద్ధిలో ఏమీ కూర్చోదు. రాజధానికి చెందిన వారెవరైతే ఉంటారో వారు తప్పకుండా మేం శివబాబా పిల్లలము అని భావిస్తారు. ప్రజాపిత బ్రహ్మ కూడా ఉన్నారు. ముక్తి ప్రదాత జ్ఞానసాగరుడు స్వయంగా బాబానే. బ్రహ్మను అలా అనరు. బ్రహ్మ కూడా వారి ద్వారా ముక్తిని పొందుతారు. అందరినీ ఒక్క తండ్రే విముక్తులుగా చేస్తారు. ఎందుకంటే అందరూ తమో ప్రధానంగా ఉన్నారు. ఈ విధంగా లోలోపల విచారసాగర మథనం జరగాలి. మనం ఏ విధంగా మురళిని వినిపించాలంటే దాని ద్వారా మనుషులు వెంటనే అర్థం చేసుకోగలగాలి. పిల్లలు నంబర్వారుగా అయితే ఉండనే ఉన్నారు. ఇది జ్ఞానం. దీనిని రోజూ స్టడీ చేయాలి, అధ్యయనం చేయాలి. భయపడి చదువును చదవకపోవడం అనేది కరెక్ట్ కాదు. అలా చేస్తే ఇక దానిని కర్మబంధనం అంటారు. ప్రారంభంలో ఎంతమంది అన్నీ వదిలేసి వచ్చారో చూడండి. ఆ తర్వాత కొందరు వెళ్ళిపోయారు కూడా. సింధులో చాలామంది పిల్లలు వచ్చారు. తర్వాత గొడవల కారణంగా ఎంతమంది శత్రువులుగా అయిపోయారు. మొదట్లో వారికి జ్ఞానం చాలా బాగా అనిపించేది. వీరికి భగవంతుని ద్వారా కానుక లభించింది అని భావించేవారు. ఇప్పుడు కూడా ఏదో శక్తి ఉంది అని భావిస్తారు, కానీ పరమాత్మ ప్రవేశించారు అని భావించరు. ఈ రోజుల్లోనైతే మంత్రతంత్రాల శక్తి ఎంతో మందిలో ఉంది. గీతను తీసుకుని వినిపిస్తూ ఉంటారు. తండ్రి అంటారు, ఇవన్నీ భక్తి మార్గపు పుస్తకాలు. జ్ఞానసాగరుణ్ణైతే నేనే. నన్నే భక్తి మార్గంలో అందరూ తలుచుకుంటారు. డ్రామా ప్లాన్ అనుసారంగా ఇది కూడా డ్రామాలో నిషిద్ధమై ఉంది. సాక్షాత్కారాలు కూడా జరుగుతూ ఉంటాయి. భక్తి మార్గం వారిని కూడా రాజీపరుస్తారు. జ్ఞానం తీసుకోకపోతే అటువంటి వారికి భక్తి అయినా మంచిదే. దానివలన మనుషులు ఎంతో కొంత బాగుపడతారు కదా. దొంగతనాలు మొదలైనవి చెయ్యరు. భగవంతుని భజన చేసేవారి గురించి ఎప్పుడూ తప్పుగా మాట్లాడరు. ఎంతైనా వారు భక్తులే కదా.
ఈ రోజుల్లో భక్తులుగా ఉన్నా కానీ ఎంతోమంది దివాలా తీస్తూ ఉంటారు. శివ్బాబా పిల్లలుగా అయ్యారు కావున దివాలా తీయరు అనేమీ కాదు. గత కర్మలు ఆ విధంగా ఉంటే తప్పకుండా దివాలా తీస్తారు. జ్ఞానంలోకి వచ్చినా కూడా దివాలా తీస్తారు. దీనికి జ్ఞానంతో సంబంధమేమీ లేదు. పిల్లలైన మీరిప్పుడు సేవలో నిమగ్నమై ఉన్నారు. శ్రీమతం అనుసారంగా సేవలో నిమగ్నమవ్వడం వలన ఫలాన్ని పొందుతారని భావిస్తారు. మనం సర్వస్వాన్ని అక్కడకు ట్రాన్స్ఫర్ చేయాలి. బ్యాగ్ బ్యాగేజీనంతటినీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. బాబాకు ప్రారంభంలో ఎంతో ఆనందం కలిగింది. అక్కడి నుండి ఎప్పుడైతే వచ్చారో అప్పుడు ఒక పాఠం తయారు చేశారు. మొదటి వానికి అల్లా లభించారు, రెండో వానికి వారసత్వం లభించింది అని. శ్రీకృష్ణుని చతుర్భుజుని సాక్షాత్కారం జరిగింది. అప్పుడు నేను ద్వారకకు చక్రవర్తిగా అవుతాను అని భావించారు. ఇలా నష కలిగేది. ఇప్పుడు ఇక ఈ వినాశీ ధనాన్ని ఏం చేసుకోను? కావున పిల్లలైన మీకు కూడా సంతోషముండాలి. మనకు బాబా స్వర్గరాజ్యాధికారాన్ని ఇస్తారు. కాని పిల్లలు అంతటి పురుషార్థాన్నే చేయరు. నడుస్తూ నడుస్తూ కింద పడిపోతారు. మంచి మంచి పిల్లలు బాబాకు ఆహ్వానాన్ని ఇచ్చేవారు కూడా బాబానెప్పుడూ స్మృతి చెయ్యరు. బాబా వద్దకు ఉత్తరాలు రావాలి. బాబా, మేమెంతో సంతోషంగా ఉన్నాము, మీ స్మృతిలో నిమగ్నమై ఉంటున్నాము. ఎప్పుడూ స్మృతి చేయని వారు ఎందరో ఉన్నారు. స్మృతియాత్ర ద్వారానే సంతోషమెంతో కలుగుతుంది. జ్ఞానంలో ఎంతగా నిమగ్నమై ఉన్నా కాని దేహాభిమానం ఎంతుంది? దేహి అభిమాని స్థితి ఎక్కడుంది? జ్ఞానమైతే చాలా సహజమైనది. యోగంలోనే మాయ విఘ్నాలు కలిగిస్తుంది. గృహస్థ వ్యవహారంలో కూడా అనాసక్తులుగా ఉండాలి. మాయ దెబ్బతీసే విధంగా ఉండకూడదు. మాయ ఎలుక వలె కొరుకుతూ ఉంటుంది. ఎలుక ఎలా కొరుకుతుందంటే దానివల్ల రక్తం బయటకొచ్చినా కానీ ఏం తెలియదు. దేహాభిమానం రావడం వలన ఎంతటి నష్టం వాటిల్లుతుందో పిల్లలకు తెలియదు. ఉన్నత పదవిని పొందలేరు. తండ్రి నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకోవాలి. మమ్మా బాబా వలె మనం కూడా సింహాసనాధికారులుగా అవ్వాలి. తండ్రి హృదయాన్ని తీసుకునేవారు. దిల్వాడ మందిరంలో కూడా పూర్తి స్మృతి చిహ్నం ఉంది. లోపల ఏనుగులపై మహారథులు కూర్చున్నారు. మీలో కూడా మహారథులు, గుర్రపు స్వారీ వారు, పాదచారులు ఉన్నారు. ప్రతి ఒక్కరూ తమ తమ నాడిని చూసుకోవాలి. బాబా ఎందుకు చూడాలి? మిమ్మల్ని మీరు చూసుకోండి. నేను బాబాను స్మృతి చేస్తున్నానా?
మరియు బాబా వంటి సేవను చేస్తున్నానా? నాకు బాబాతో యోగముందా? రాత్రి మేలుకుని తండ్రిని స్మృతి చేస్తున్నానా? నేను అనేకుల సేవను చేస్తున్నానా? చాట్ పెట్టుకోవాలి. నేను బాబాను ఎంత లోతుగా స్మృతి చేస్తున్నాను? కొందరు మేము నిరంతరం స్మృతి చేస్తున్నాము అని భావిస్తారు, కానీ అది జరగదు. కొందరేమో మేం బాబాకు పిల్లలుగా అయిపోయాము, ఇది చాలు అని భావిస్తారు. కానీ స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయాలి. బాబా స్మృతి లేకుండా ఏదైనా పని చేస్తే అది బాబాను స్మృతి చెయ్యనట్లే. బాబా స్మృతిలో సదా హర్షితంగా ఉండాలి. స్మృతిలో ఉండేవారు సదా రమణీకంగా హర్షితముఖులుగా ఉంటారు. అటువంటి వారు ఎవరికైనా ఎంతో సంతోషంతో మరియు రమణీకతతో అర్థం చేయిస్తారు. సేవ అంటే ఎంతో అభిరుచి ఉన్నవారు చాలా కొద్దిమందే ఉన్నారు. చిత్రాలపై అర్థం చేయించడం చాలా సహజం. వీరు ఉన్నతోన్నతుడైన భగవంతుడు మరియు వీరి రచనైన ఆత్మలైన మనమందరము సోదరులము. ఇది బ్రదర్హుడ్, సోదరభావం. వారేమో ఫాదర్హుడ్, అందరూ తండ్రులే అని అనేశారు. మొదట శివబాబా చిత్రంపై అర్థం చేయించాలి. వీరు సర్వాత్మలకు తండ్రి అయిన పరంపిత పరమాత్మ నిరాకారుడు. ఆత్మైన మనం కూడా నిరాకారియే, భ్రుకుటి మధ్యలో ఉంటాము. శివబాబా కూడా ఒక నక్షత్ర రూపుడే, కాని ఆ నక్షత్రానికి పూజ ఎలా జరగగలదు? కావుననే పెద్దగా తయారు చేస్తారు. అంతేకాని ఆత్మ ఎప్పుడూ ఎనభై నాలుగు లక్షల జన్మలను తీసుకోదు. తండ్రి అర్థం చేయిస్తారు. ఆత్మ మొదట అశరీరిగా వస్తుంది. ఆ తర్వాత శరీరాన్ని ధారణ చేసి పాత్రను అభినయిస్తుంది. సతో ప్రధాన ఆత్మ పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ ఇనుప యుగంలోకి వచ్చేస్తుంది. తర్వాత వచ్చేవారైతే ఎనభై నాలుగు జన్మలు తీసుకోరు. అందరూ ఎనభై నాలుగు జన్మలను తీసుకోలేరు. ఆత్మే ఒక శరీరాన్ని వదిలి ఇంకొకటి తీసుకుంటుంది. నామరూప దేశకాలాలన్నీ మారిపోతాయి. ఈ విధంగా భాషణ చేయాలి. సెల్ఫ్ రియలైజేషన్ అని అంటారు, కానీ అది చేయించేదెవరు? ఆత్మే పరమాత్మ అని అనడమంటే అదేమైనా సెల్ఫ్ రియలైజేషన్ అవుతుందా? ఇది కొత్త జ్ఞానం. జ్ఞానసాగరుడు, పతిత పావనుడు, సర్వుల సద్గతిదాత అయిన తండ్రి ఎవరైతే ఉన్నారో వారే కూర్చుని అర్థం చేయిస్తారు.
ఆ తర్వాత వారిని ఎంతగానో మహిమ చేయండి. వారి మహిమను విన్నారా? ఆత్మ పరిచయాన్ని చెప్పాము, ఇప్పుడు పరమాత్మది కూడా చెప్తాము. వారిని సర్వాత్మలకు తండ్రి అంటారు. వారు చిన్నగా పెద్దగా అవ్వరు. పరంపిత పరమాత్మ అనగా సుప్రీం సోల్, సోల్ అనగా ఆత్మ. పరమాత్మ అయితే ఎంతో అతీతంగా ఉంటారు. వారు పునర్జన్మల్లోకి రారు. అందుకే వారిని పరంపిత అని అనడం జరుగుతుంది. ఇంత చిన్నని ఆత్మలో పాత్ర నిండి ఉంది. పతిత పావనుడు అని కూడా వారినే అంటారు. వారి పేరు ఎల్లప్పుడూ శివ్బాబాయే, రుద్రబాబా అని అనరు. భక్తి మార్గంలో అనేక పేర్లు పెట్టారు. వారిని అందరూ పతిత పావన, మీరొచ్చి పావనంగా తయారు చేయండి అని తలుచుకుంటారు. కావున వారు తప్పకుండా రావాల్సి ఉంటుంది. ఎప్పుడైతే ఏకధర్మ స్థాపన చేయాల్సి ఉంటుందో అప్పుడే వారు వస్తారు. అది ఆది సనాతన దేవీదేవత ధర్మం. ఇప్పుడు ఇది కలియుగం. లెక్కలేనంతమంది మనుషులున్నారు. సత్యుగంలో చాలా కొద్దిమంది మనుషులున్నారు. బ్రహ్మ ద్వారా స్థాపన, శంకర్ని ద్వారా వినాశనం అన్న గాయనం కూడా ఉంది. గీత ద్వారానే ఆది సనాతన ధర్మం యొక్క స్థాపన జరిగింది. కేవలం అందులో కూడా పొరపాటున శ్రీకృష్ణుని పేరు వేసేశారు. తండ్రి అంటారు, అతను పునర్జన్మల్లోకి వస్తారు, నేను పునర్జన్మ రహితుడను. కావున మీరే నిర్ణయించండి, పరంపిత పరమాత్మ నిరాకారుడైన శివుడా లేక శ్రీకృష్ణుడా? గీతా భగవంతుడెవరు? భగవంతుడు అని ఒక్కరినే అంటారు. ఒకవేళ ఎవరైనా ఈ విషయాలను అంగీకరించకపోతే వారు మన ధర్మానికి చెందినవారు కాదు అని భావించాలి. సత్యుగంలోకి వచ్చేవారు వెంటనే అంగీకరిస్తారు మరియు పురుషార్థం చేయడం మొదలు పెడతారు. ముఖ్యమైన విషయం ఇదే. ఇందులోనే మీ విజయం ఉంది. కానీ దేహీ అభిమాని అవస్థ ఎక్కడుంది? పరస్పరం ఒకరి నామరూపాల్లో ఒకరు చిక్కుకుని ఉంటారు. భక్తి మార్గంలో కూడా పరబ్రహ్మంలో ఉన్న ఆ పరమాత్ముణ్ణి పొందాలి అన్న చింత ఉండేది అనంటారు. ఇక భయం దేనికి? ఎంతో ధైర్యం కావాలి. భాషణ చేసేవారు ఆత్మజ్ఞానాన్ని ఎంతో నషాతో ఇవ్వాలి. ఆ తర్వాత పరమాత్మని ఎవరినంటారు అన్న విషయంపై కూడా అర్థం చేయించాలి. ప్రేమసాగరుడు జ్ఞానసాగరుడు అన్నది తండ్రి మహిమ. అదేవిధంగా పిల్లల మహిమ కూడా ఉంది. ఎవరిపైనైనా కోపగించడం అనగా చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోవడం. తండ్రి ఎంత మధురమైన వారు!
పిల్లలు ఏదైనా విషయంలో అవ్వదు, చెయ్యను అని చెప్తే వారు కృష్ణుని వలె అవ్వరు. చాలా మధురంగా అవ్వాలి. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, మీ బ్యాగ్ బ్యాగేజీ అంతా ట్రాన్స్ఫర్ చేసి చాలా సంతోషం మరియు నషాలో ఉండాలి. మమ్మా బాబా సమానంగా సింహాసనాధికారులుగా అవ్వాలి. లోతైన స్మృతిలో ఉండాలి. రెండవ పాయింట్, ఎవరికో భయపడి చదువును వదిలేయకూడదు. స్మృతి ద్వారా మీ కర్మ బంధనాలను తేలిక చేసుకోవాలి. ఎప్పుడూ క్రోధంలోకి వచ్చి చట్టాన్ని చేతుల్లోకి తీసుకోకూడదు. ఏ సేవ చెప్పినా చెయ్యను అని అనకూడదు. వరదానము రాయల్ మరియు సింపుల్ రెండింటి బ్యాలెన్స్తో కార్యాన్ని చేసే బ్రహ్మ బాబా సమాన భవ. బ్రహ్మ బాబా సాధారణంగా ఉండేవారు. చాలా ఎక్కువగానూ ఉండేవారు కాదు, చాలా తక్కువగానూ ఉండేవారు కాదు. బ్రాహ్మణులకు ఆది నుండి ఇప్పటి వరకు గల నియమమేమిటంటే బాగా సాధారణంగానూ ఉండకూడదు, బాగా రాయల్గానూ ఉండకూడదు, మధ్య రకంగా ఉండాలి. ఇప్పుడు సాధనాలు చాలా ఉన్నాయి, సాధనాలను ఇచ్చేవారు కూడా ఉన్నారు. అయినా కూడా ఏదైనా కార్యాన్ని చేసినట్లయితే మధ్య రకంగా చేయండి. ఇక్కడైతే రాజరికపు ఆడంబరాలున్నాయని ఎవ్వరూ అనకూడదు. ఎంత సింపుల్గా ఉంటామో అంత రాయల్గా ఉండాలి. రెండింటి బ్యాలెన్స్ ఉండాలి. స్లోగన్: ఇతరులను చూసేందుకు బదులుగా స్వయాన్ని చూసుకోండి మరియు గుర్తుంచుకోండి, ఏ కర్మను మనం చేస్తామో మనల్ని చూసి ఇతరులు చేస్తారు. అవ్యక్తి సైలెన్స్ ద్వారా డబల్ లైట్ ఫరిష్తా స్థితిని అనుభవం చేయండి. ఇప్పుడు మీ మొత్తం కార్యవ్యవహారమంతా శ్రేష్ఠ సంకల్పాల ద్వారా, సూచనల ద్వారా నడవాలి. ఎంతటి లైట్ రూపంలో ఉండాలంటే వ్యర్థ సంకల్పాలు, వ్యర్థ సమయం సమాప్తమైపోవాలి. ఏదైతే జరగనున్నదో అదే సంకల్పం రావాలి. మరియు ఎవరైతే అది చేయాలో వారి బుద్ధిలో కూడా ఇదే చేయాలి అని సంకల్పం కలగాలి. అప్పుడీ సాకారవతనం సూక్ష్మవతనంగా అవుతుంది. ఓం శాంతి.